హాయ్ ఫ్రెండ్స్, మా ప్రశిగాడు ఏడుస్తున్నాడు ఉల్లిగడ్డలు కోసుకుంటూ. ఇంకోటి టూ త్రీ మంత్స్ తర్వాత మావాడు డ్యూటీ ఎక్కిండు. మరి ఆ ఆనందంతో లేకపోతే ఎందుకు వచ్చిన? ఇక వంట పెట్టినాము, గ్యాస్ పెట్టి అన్నం పెట్టినాం మంచిగా. ఇటు టమాటీలు ఉల్లిగడ్డలు కోసుకుంటున్నాం. ఇక్కడ ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ కర్రీ మంచిగా వండుకోవాలి, తినాలి, వండుకోవాలి.
అల్లుడు అయితే కావట్లేదు,
అన్లోడ్ అయితే కావట్లేదు, సగం చేసిరు సగం చేయలేదు.
సగం చేసిర్రు.
రేపు పొద్దుగాల ఎనిమిదింటికి అయిపోతే ఎక్కడైతుందో చూడాలి ఫ్రెండ్స్.
మొగులపల్లి వాగు పోవాలి ఫ్రెండ్స్.
మొగులపల్లి వాగు, అక్కడ ఇసుకకు పోవాలి ఫ్రెండ్స్. అక్కడ వాతావరణం ఎట్లుందో మళ్ళీ చూసుకోవాలి. పొద్దు పొద్దుగాల లేవాలి, ఇదో పెద్ద టాస్క్. వాళ్ళు వచ్చిన దాకా వెయిటింగ్ చేయాలి. వాళ్ళు వచ్చినాక అన్లోడ్ చేసిన దాకా మళ్ళీ ఉండాలి. అన్లోడ్ అయిపోగానే ఎంత వెళ్ళిపోవాలి. అసలు ఎండలు బాగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ వండుకోవాలి.